మాట్లాడతారు, అనేకలు కింద పడిపోతారు, అనేకలు గంతలేస్తారు. ఇది కరెక్టా, ఇది మంచిదా, ఇది కాదా అని అనేక అవగాహన లేకుండా మాట్లాడగా కొంతమంది కనపడతారు. అయితే ఈ అంశం ఈ అంశం నాది కాదు, కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. అపోస్తల కార్యము రెండో అధ్యాయంలో ఒకటి నాలుగు చదివినప్పుడు అక్కడ లేఖనం రాయబడ్డాయి. అపోస్తులైన పిలువబడ్డ నూట ఇరవై మంది అపోస్తలం తీసుకోకుండా అభిషేకం కలగ మునుపు ఒక పిల్లిలా ఉన్న వ్యక్తిగా కనబడుతున్నారు. దేనికి అర్హులు కాదు, దేనికి పిలువబడ్డ వాళ్ళు కాదు, అభిషేకించబడలేదు, అర్హులు కానే కాదు. వాక్యం బోధించడానికి, వాక్యం చెప్పడానికి వారు అర్హులు కాదు. కానీ ఆ మేడగదిలో అభిషేకం రాకమునుపు పిల్లిగా ఉన్న వ్యక్తులు అభిషేకం వచ్చిన తర్వాత పులిగా దేవుడు మార్చి అనేక సేవ ప్రకటించిన లేఖనం సంపిస్తుంది. కానీ అభిషేకం ఉన్నదా అనే సందేశం వెళ్తే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పదవ వచనంలో ఒక మాట రాయబడ్డది, నీ పాపము క్షమించబడి క్రీస్తు బిడ్డగా నువ్వు మారితే తప్పకుండా పరిశుద్ధాత్మను కలిగి ఉంటే నీ నిత్య జీవితంలో అడుగు పెట్టగలుగుతావు. ఎక్కడ అడుగు పెట్టగలుగుతావు? రక్షణ ముఖ్యం కాదు, నువ్వు బాప్తిసం మునిగేసింది ముఖ్యం కాదు, బాప్తిసం మునిగి రక్షణ పొందుకున్న పాపాలు క్షమించబడ్డది ముఖ్యం కాదు, నువ్వు రక్షించబడి దేవుడి నియమమై యేసు రక్షించబడి ముఖ్యం కాదు. పరిశుద్ధాత్మ మంట నీలో ఉంటేనే ఆ మంట ఉన్న వారికి అర్థమవుతుంది దేవుని భారతింతో. ఆత్మ లేని వాడు నా వాడు కాదని స్పష్టంగా బైబిల్ సెలవిస్తుంది. ఇది చెప్పిన మాటలు కాదు. ఆత్మ లేని వాడు కాదే కాదు, ప్రభు యేసు చెప్పిన లేఖనే ఉంది. ఆత్మ కలిగిన వాడు తప్పకుండా సంఘం ఆత్మ కలిగి ఉంటే దేవుని చెప్పే మాటలు చెవగల వారు వింటారు. ఉదాహరణ నేను చెప్తా, ఈ మాట ముందుకు వెళ్ళిపోతా నేను. యేసు ప్రభు లోకంలో అభిషేకం పొందుకున్నా పొందుకోలేదా? అభిషేకం పొందుకున్నా పొందుకోలేదా? చెప్పాలా? పొందుకున్నా పొందుకోలేదా? చెప్పాలా? నాకు డౌట్ వస్తుంది ఇక్కడ, మేము చూడలేదు ఇక్కడ కూడా. చెప్పాలా? పొందుకోరా పొందుకోలేదా? నీటిలో మునిగిన తర్వాతనే ఆయన పైకి లేస్తుండగానే పరిశుద్ధాత్మ మీదకి వచ్చి, ఇది నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను, ఈయనందు నేను ఆనందిస్తున్నాను కాబట్టి చెప్పిన మాటలు వినండి. ఏం చేయాలి? మత్తయి సువార్త నాలుగు మూడో అధ్యాయం మాట రాయబడదు. ఈ మాట ఎందుకు చెప్తానంటే స్వయానికి యేసుక్రీస్తు వారి ఎగ్జాంపుల్ చూపించాడు. బాబు నేను కూడా ఆత్మను పొందుకున్నానా, నువ్వు కూడా పొందుకోవాలయ్యా. నేను కూడా ప్రార్థన చేస్తున్నా, నువ్వు కూడా ప్రార్థన చేయాలయ్యా. నేను కూడా ఉపవాసం ఉన్నా, నువ్వు కూడా ఉపవాసం చేయాలి. నేను ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో అంటే తండ్రి సన్నిధిలో తండ్రి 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 ఎందుకు పిలుస్తానంటే నేను ఆత్మ కలిగిన వాడు కాబట్టి. తండ్రి బైబిల్ ఎక్కడ ఉంది? బైబిల్ ఉందా? యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం ఆరో వచనం చదువు ఒకసారి. యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం ఆరో వచనం తొందరగా. యోహాను సువార్త ఆ మైక్ తీసుకో, మైక్ తీసుకోండి.
ఆయన
పది నిమిషాలు, ఐదు నిమిషాలు అండి.
ఐదు నిమిషాలు. వారు నజరేయుడైన యేసుని
వారు నజరేయుడైన యేసుని ఆ ఆ
యేసుని ఆయనకు ఉత్తరమివ్వగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను.
ఆ
ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే అని ఆయనను వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి
ఆ గమనించాల, వెనుకకు తగ్గి నేల మీద ఏమైందంట?
పడిరి పడిరి.
ఇప్పుడు దేవుడి చెప్పు నిజమా అబద్ధమా? అభిషేకము నిజమా అబద్ధమా? వలె ఆయన ఖైదీ వచ్చిన వాళ్ళు దేవునికి అర్హులు కాదు, యేసును చూసిన వాళ్ళు కాదేమో, యేసు సావాసం కలిగిన వాళ్ళు కానే కాదు. కానీ అలాంటి పాపముల పైన అభిషేకం కలిగి వాళ్ళు కింద పడిపోయారంటే, దేవునితో కడగబడ్డా, సిలువను మోసుకుంటున్నా, వాక్యాన్ని చదువుతున్నా, ప్రార్థన చేస్తున్నా, దేవుని వాక్యానికి లోబడుతున్నా. ఇప్పుడు చెప్పాలి, నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతం జరగద్దా జరగదా? యేసునామమును ఉచ్చరించినప్పుడే దయ్యాన్ని లోబడతాయి. యేసునామం ఉచ్చరించినప్పుడే ప్రజలు కింద పడిపోతారు. యేసునామం ఉచ్చరించినప్పుడే అభిషేకం వారి మీదకి వచ్చి వాళ్ళు ఉన్న ఆత్మాభిషేకం కలిగిన వారు ఏమవుతున్నారు? ఆత్మ వచ్చిన తక్షణమే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయి దేవుని కంట్రోల్కి వస్తారు వాళ్ళు. శరీరం నశించిపోతాయి, జ్ఞానం నశించిపోతాయి, శరీరంలో ఉన్న అవయవాలు దేవుని కంట్రోల్కి వస్తాయి. కాబట్టి ఆ క్షణములో ఆత్మ కలిగి ఉంటుంది కాబట్టి వాళ్ళు కింద పడిపోయి పరలోక ధామములు ఉంటారు. కాబట్టి ఈ అంశాన్ని గుర్తించుకోవాలి. చాలా వరకు కాంట్రవర్సీ ఇదే. టెన్షన్ పడిపోతారా? భాషలతో పడిపోతారా? అభిషేకంతో పడిపోతారా? పడిపోతారు. బైబిల్లో ప్రూఫ్ చూపిస్తా, తప్పకుండా పడిపోతారు. ఏ సౌలు ప్రవక్త సౌలు ప్రవక్త పడిపోలేదా? పౌలుగా మారిన వ్యక్తి అభిషేకం తగిన తక్షణమే, ముట్టిన తక్షణమే పడిపోలేదా? అపొస్తలుల తొమ్మిదో అధ్యాయంలో ఆ మాట రాయబడింది. దమస్కు పట్టణంలో సౌలు సవాలు చేస్తున్నప్పుడు ఆత్మను తాకి నేల పడి ఎవరయ్యా అన్నప్పుడు నువ్వు ఈర్షించి యేసు నేనేం లేదా? వాక్య జ్ఞానం కలిగి ఉండాలి, వాక్య వివేచన జ్ఞానం కలిగి ఉండాలి. వాక్యం తెలిసిన వారైతే ఇవన్నీ మాట్లాడరు. ఎందుకంటే నేను పెద్ద కావాలి, ఎప్పుడు పెద్ద అవసరం ఇక్కడ లేదు. వాక్యం సైతం తగ్గించబడి వాడు హెచ్చించబడతాడు. అదొక్కటి మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ talk repeat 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 అదే వచ్చింది. చాలా అడిగిండు, అశోకన చేస్తుండు, సర్వేశైన చేస్తుండు, అది నీ వల్ల కదా, అది నా వల్ల కాదు, నేను కేవలం ఒక మట్టి పాత్ర అంతే, నేను దేనికి అర్హుని కానే కాదు. వాళ్ళ దాహం ఉన్నది, ఆ దాహం దేవుడు గమనించాలంతే. ఆ దాహం దేవుడు గమనించాడు కాబట్టి అపోస్తుల పైన అభిషేకం వాళ్ళ పైన కుమ్మరించాలంతే. బైబిల్ సెలవిస్తుంది. అలా రాబోయే రోజుల్లో ఏమవుతుందంట బైబిల్ యోహాను అపోస్తులు రెండో అధ్యాయం, అపోస్తులు రెండో అధ్యాయం పదిహేడు వచనం. తొందరగా అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడవ వచనం.
అంత్యదినములయందు నేను మనుషులందరి మీద
అంత్య దినములయందు ఎవరి మీదంట? ఈ పాయింట్ క్లీన్ అర్థం చేసుకుంది. నేను మనుషులందరి మీద ఏమంటమ్మా?
నా ఆత్మను కుమ్మరించెదను.
గమనించలేమంట?
నా ఆత్మను కుమ్మ మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
నా ఆత్మను కుమ్మరించదను, మీ కుమారులను కుమార్తెలను ఏం చేస్తారంట? నాకు వినపాలు ఏం చేస్తారంట? ఏం చేస్తారంట? ఇది నేను చెప్పిన మాట లేక నేనేం రాశాను బైబిల్ ఏమన్నా? నేను పోయి బైబిల్ పోయి రాసి ఈ మాట నేను రాశానా? బైబిల్ అంటుంది దీంట్లో ఒకటి యాడ్ చేయకూడదు, ఒకటి తీయకూడదు. దేవుడు రాసిన వాక్కు ఏదైతే యథార్థంగా బోధించండి. దేవుడు వాక్కు శక్తి ఏదైతే ఉందో వాక్కు తెలిసిన వారు ఆ జ్ఞానం యథార్థంగా బోధించండి. ఒకరిని హృదయంగా మాట్లాడేది, ఒకరిని అడ్డంగా మాట్లాడేది గుచ్చు గుచ్చు మానుకోవాలి. ఎందుకంటే లేఖనం స్పష్టంగా అంత్యకాలమందు ప్రజల మీద తన పిల్లల పైన ఆత్మను కుమ్మరిస్తా.